योगेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय सर्वेश्वराय सदाशिवाय।
ఇప్పుడు మీకు మీకు ఎవరైనా అద్భుతాలు జరిగితే ఖచ్చితంగా మీరు నిలబడి చెప్పవచ్చండి, దాంట్లో ఏమీ ఇది లేదు. అలా ఏదైనా జరిగిన వాళ్ళు ఉంటే చెప్పవచ్చు. ఇటు వచ్చి నిలబడి మాట్లాడండి, మీకు జరిగినటువంటి అనుభూతిని చెప్పండి. దాని తర్వాత నేను పిలుస్తాను, పిలిచిన వాళ్ళు రావాలి, అందరి గురించి నేను వివరిస్తాను.
నేను త్రీ డేస్లోను త్రీ డేస్లో మా అమ్మ అసలు స్టాండ్ కన్నా స్టాండ్ పట్టుకుని నడిచేది. త్రీ డేస్లో నాకు మా చెల్లెల దగ్గర మా అమ్మ పెట్టాను, అన్న అమ్మ నడుస్తుందని నాకు చెప్పింది. చాలా సంతోషం అనిపించింది. గురూజీ గారు నాకు మిరాకిల్ జరుగుతుంది, మిరాకిల్ జరుగుతుంది అంటే నేను ఏం మిరాకిల్ జరుగుతుందో నాకు అర్థం కాలేదు. నేను త్రీ డేస్లో నేను మిరాకిల్ అంటే గురూజీ గారు నిజంగా మీకు పాదాలు తెలియజేస్తున్నాను.
God bless you.
నేను ఫస్ట్ నమ్మలేదు. మా బావ బావ ఇప్పుడు సాయిలు బాగా నమ్మలేదు. నాకు చాలాసార్లు చెప్పారు, త్రీ ఫోర్ టైమ్స్ చెప్తే రా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రాబ్లమ్స్ ఉన్నావా అంటే నువ్వు రా నువ్వు రా అని చెప్పాడు. వచ్చాను. మా బావగారు కూడా నమస్కారం. ఏదైనా సరే నమ్మకం ఉండాలి. ఇక్కడ నేను ఫస్ట్ వచ్చినప్పుడు నమ్మలేదు, క్షమించండి గురూజీ గారు.
ఇప్పుడు క్షమించడం ఎందుకండి, నమ్మలేదు అన్నాడు. నమ్మడానికి నువ్వేం డబ్బులు ఇచ్చావయ్యా నాకు?
అంటే
నమ్మకము ఇక్కడే ఉంది. డబ్బులు తీసుకోనంటేనే అక్కడ ఏదో మహత్తున్నది, డబ్బులు తీసుకుంటే అది వేరు, కమర్షియల్. నేను ఎవరిని అడిగానయ్యా డబ్బులు? ప్రశాంతంగా రండి, ఆనందాన్ని పొందండి.
ఇది నాకు జరిగినది. గురుగారు చాలా సంతోషంగా ఉంది గురుగారు నాకు.
ఇంకా చాలా చాలా జరుగుతాయి, చాలా చాలా విద్యలు విశేషాలు జరుగుతాయి, అవన్నీ చూస్తారు. ఇంకెవరో చేతెత్తున్నారు, వాళ్ళు కూడా రండి, వచ్చి మాట్లాడండి, మీకు జరిగిన అనుభూతిని పంచుకోండి. మంచి విషయాన్ని పంచుకోవాలండి. రండి.
లాస్ట్ వీక్ వచ్చాను, అదే ఫస్ట్ వీక్. కానీ మెడిటేషన్ చేస్తుంటే నాకు కోరికలు అలా ఉంచి నాకు ఏదో ఆనందం తెలియదు, నేను గాల్లో తేలుతున్నాను అని చిన్న ఫీలింగ్స్. అయితే నేను చాలా మెడిటేషన్కి వెళ్ళాను. నేను శివుణ్ణి ఎక్కువ ఆరాధిస్తాను. నాకు ఓంకారంతో మెడిటేషన్ లేదు అనుకున్నా. నా శివుడే నాకు కరెక్ట్ దారి చూపించి లాస్ట్ వీక్ ఇక్కడ తీసుకొచ్చాడు అనుకుంటున్నాను. ఎంత ఆనందం ఉంది అంటే ప్రాబ్లమ్స్ అనుకుంటే అన్ని ప్రాబ్లమ్సే, లేవు అనుకుంటే ఏమీ లేవు, కానీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏమీ తెలియటం లేదు. అవి క్రమం క్రమంగా తీరిపోతాయి అని అనిపిస్తోంది. చ- ఈ మెడిటేషన్లో ఏమో నాకు తెలియదు, ఒక ఆనందం వస్తుంది. నా శివుడు నాకు సరైన దారి చూపించాడు అని అనుకుంటున్నాను.
అద్భుతం, అద్భుతం. గాడ్ బ్లెస్ you.
Thank you Guruji.
ఓం నమః శివాయ అమ్మ. పది కాలాలు చల్లగా ఉండండి, పది మందికి మోటివేట్ చేయండి.
అలాగే నా ఫ్రెండ్స్ కూడా తీసుకో నా ఫ్రెండ్స్ కూడా తీసుకొచ్చాను ఈ వారం. ఆమె హిందీ, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పాను. Thank you Guruji.
Right అమ్మా, గాడ్ బ్లెస్ you.
నేను లాస్ట్ వీక్ వచ్చానండి. ఫస్ట్ టైం గురువుగారి చెప్పారు కదా, గురువుగారి పాద పద్మాల చెంత సమస్యలన్నీ ఏమున్నా వదిలేయండి అని. నిజంగా నాకు ఒక అద్భుతం జరిగిందండి ఆ రోజు. ఎలా అంటే నేను ఆ, ఇక్కడ స్వామివారిని మనము స్వాగతం చెప్తున్నప్పుడు మా హస్బెండ్ రాలేదు. ఆయన పేరు చెప్పి పుష్పాలు గురువుగారి పాదాల చెంత సమర్పిస్తూ వచ్చాను నేను. ఆయనకి ఎప్పటి నుంచో ఒక ప్రాబ్లం వేధిస్తుందండి. ఆ, అతనికి ఎప్పుడో ఫోర్ ల్యాక్స్ తీసుకున్నారంట. ఫోర్ ల్యాక్స్కి ఎయిట్ ల్యాక్స్కి ఎబోనే ఇచ్చారు.
డబ్బులు వచ్చాయి, డబ్బులు వచ్చాయి. హలో చప్పట్లు కొట్టుకోండి. మీకు డబ్బులే కదా కావాలి.
లేదు అంటే అప్పుడు ఆ, అతను ఏంటంటే ఇంకా టార్చర్ పెడుతున్నాడు, ఇంకా ఇవ్వాలి, ఇంకా నాలుగు లక్షలు ఇస్తేనే నీకు సంబంధించిన పేపర్స్ అవన్నీ నేను ఇస్తాను, లేదంటే నీకు పోలీస్ స్టేషన్లో ఇవాళ కంప్లైంట్ చేస్తున్నా అని చెప్పాడంట.
చెప్పానా, అన్నీ వస్తాయి.
ఊరికే టార్చర్ మా ఇద్దరికి రోజు ఒక వారం పది రోజుల నుంచి గొడవ అవుతుంది. లేదండి, ఆయనకు మనం ఓన్లీ పేపర్ తీసుకోవడానికి ఇరవై ఐదు వేల నుంచి మొదలు పెట్టండి, ఫస్ట్ ఇరవై ఐదు వేలు అనండి, అంతకంటే ఒక రూపాయి కూడా ఎక్కువ ఇవ్వద్దు అతనికి అని మా వారికి ఎన్నిసార్లు చెప్పినా మా వారు కొంచెము నాలాగా ధైర్యస్తుడు, అంటే అంత కాదు ఉంటాడు, మనోధైర్యం ఉంటుంది కానీ బయటకు కనబడదు, ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ కారు.
పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ అట్లే ఉంటారండి.
లేదు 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 టూ ల్యాక్స్ అని ఇవ్వాలి అతనికి, వాడు అంత టార్చర్ పెడుతున్నాడు నన్ను అన్నాడు. లేదండి మీరు ఇరవై ఐదు వేల నుంచే మొదలు పెట్టండి అన్నాను. వదిలేసి వచ్చేసాను నేను. ఇంకా ఊరికి ఆర్గ్యుమెంట్, ఇంట్లో గొడవ వాడి కోసం ఎవరి కోసము. ఇంకా వచ్చిన తర్వాత నేను ఇంటికి వెళ్ళినాక మా వారు మిరాకిల్ అండి అసలు. ఆయన ఇరవై ఐదు వేలు నేను ఎప్పుడైతే చెప్పానో ఒక ఐదు వేలు పెంచి ముప్పై వేలు అన్నాడంట అతనితోని.
ముప్పై వేల నుంచి లాస్ట్ యాభై వేలకు క్లోజ్ చేశాడండి. ఇంకా అంతకంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వాలి.
గ్రేట్ గ్రేట్.
అసలు నేను ఆ రోజు ఎగిరి గంతేశాను.
మరి అందరూ గంత వేయించండి అందరికీ. ఒక రోజులోనే గంత వేసారు కదా, ఇంకా రాను రాను చాలా ఉంటుంది.
నిజమండి, చాలా అద్భుతం అండి. మీరు కూడా ఏమున్నా గురుగారి పాదాల చెంత వదిలేయండి. ఒళ్ళంతా కళ్ళే అని చెప్పాను నేను గురుగారికి. అది అద్భుతం అండి, నిజమండి, సత్యం అండి. Thank you, thank you, thank you.
God bless you, God bless you, God bless you అమ్మా, గాడ్ బ్లెస్ you.
మా పాపకు చాలా బీపీ ఉండే, రెండు వందల ముప్పై వరకు ఉండే. గురువు సార్ ఇట్లా మెసేజ్ పెట్టినా, ఫోటో పెడితే నా కాడికి తీసుకురా అని రమ్మన్నాడు. ఇప్పుడు అంటే వచ్చి త్రీ డేస్లో చెక్ చేస్తే, బీపీ చెక్ చేస్తే కొంచెం నార్మల్ అయిపోయింది. గురుగారు చాలా బాగా.
సంతోషం సంతోషం. డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు, నా టార్గెట్ అదే.
టెస్టులు కూడా చేద్దామని మర్చిపోయినా. టెస్టులు పదిహేను వేలు అన్నాడు. ఆ టెస్టులు కూడా చేయించలే, వద్దని చెప్పాడు.
రైట్ రైట్, అక్కడ చెప్పండి
యాక్చువల్‌గా ఆ! ఇక్కడికి రావటమే ఒక పెద్ద మిరాకిల్ జరిగింది నాకు.
చెప్పండి.
లాస్ట్ ఇయర్ అంటే రావడమే ఒక మిరాకిల్ అని చెప్తున్నాను. ఆహ్, లా నేను జనరల్‌గా మా ఇంటి పక్కనున్న షాప్‌కెళ్ళటానికి కూడా కొంచెం భయపడతాను ఒక్కదాన్నే.
ఓ గ్రేట్,
అంటే కుక్కలకనో, దేనికనో చిన్న చిన్న భయాలు, అసలు బయటికెళ్ళటానికే భయపడతాను. మా హస్బెండ్ వాళ్ళు బెంగుళూరులో ఉన్నారు. మా మదర్ కోసం నేనొచ్చాను. కొద్దిగా ఆవిడకి ఒంట్లో బాలేదని వచ్చాను. నేను ఒక్కదాన్నే ఇక్కడికి బలంగా రావాలని ఉండింది. నేను యూట్యూబ్ వీడియోలో ఫస్ట్ టైమ్ చూసాను మీ వీడియో.
అక్కడ చెప్పండి.
ఆహ్, ఫస్ట్ టైమ్ చూసాను మీ వీడియో. ఆహ్, ఇక్కడికి ఒక్కదాన్ని వనస్థలిపురం నుంచి ఇక్కడ దాకా ఒక్కదాన్ని రావాలంటే ఎలా రావాలి? ఊబరు, ఆటో బుక్ చేసుకోవడం కూడా నాకు పెద్ద రాదనమాట. ఆహ్, సో, మా ఇంటి పక్కన ఒక ఆంటీ వాళ్ళుంటే వాళ్ళకి కూడా మీ గురించి అంత తెలీదు. బట్ వాళ్ళకేదో వాళ్ళ పా ఆహ్, పాప మ్యారేజ్ సమస్య అంటే, ఆంటీ మీరు కూడా వస్తారా అని అడిగాను. ఆవిడ కూడా చాలా వెనకాడి అప్పటికే టైం అయిపోయిందనమాట. ఇక్కడికి వచ్చే టైం కూడా లేదు. సరే ఓ
పర్వాలేదు, అర్థమైంది. మీరు విషయాన్ని తొందరగా ముగించండి, ఇంకొకరు ఉన్నారు, నేను ఇంకా చాలా వాళ్ళది ఉంది రాయాలి.
సో, నేను అందుకని ఆహ్, సరే ఆంటీకి కూడా చెప్పాను. వస్తాను, రాను చాలా తర్జన భర్జన పడ్డారు. నేను మాత్రం డిసైడ్ అయిపోయాననమాట. ఏదో రకంగా గురూజీనే తీసుకుంటారు, నన్ను ఆయనే తెప్పించుకుంటారు అని చెప్పి ఫీల్ అయ్యి, అన్నిటికి రెడీ అయ్యి, సరే నేను ఒక్కదాన్నే రావడానికి కూడా ప్రయత్నించాను. అప్పుడు ఆంటీ వాళ్ళు అనుకోకుండా వాళ్ళ కార్‌లో నన్ను ఇక్కడి దాకా అసలు ఏ ప్రాబ్లమ్ లేకుండా తీసుకొచ్చారు. మళ్ళీ ఇంటికి తీసుకువెళ్ళిపోయారు.
God bless, God bless, God bless you.
రెండోది, వచ్చేటప్పుడు నాకు కొంచెం ఆరోగ్యం కూడా కొద్దిగా నాకేదో అన్‌ఈజీగా కొంచెం పొట్టలో నొప్పిగా అట్లా నేను అసలు ఉండగలుగుతానా అనిపించింది.
Thank you.
ఇక్కడికొచ్చిన ఐదు నిమిషాలకే అసలు నాకు చాలా రిలీఫ్ వచ్చేసింది.